మహాద్రవ్యదేవి నమో నమః. నానా విధా సమస్త పరిమళపత్ర పుష్పాక్షరే పూజయామి. రెండు అక్షరం వేసి నమస్కారం చేయండి అమ్మ. నానా విధా సమస్త పరిమళపత్ర పుష్పాక్షరే పూజయామి. ధూపమాత్రం ధూపమాగ్రాపయామి. వాసన కూడా వెలిగించండి. నానా విధా సమస్త పరిమళపత్ర పుష్పాక్షరే పూజయామి. ధూపమాత్రం ధూపమాగ్రాపయామి. అమ్మ అందరూ వేసిన కుంకుమ తాళ్ళు నమస్కారం చేయండి. నానా విధా సమస్త పరిమళపత్ర పుష్పాక్షరే పూజయామి. ధూపమాత్రం ధూపమాగ్రాపయామి. వెలిగించండి. అయ్యా ముగ్గురు ఒకసారి వాయించండి. ఓం ఆపద్భజంత విద్మానే మాత్రం శ్రీం వా శ్రీమేఘే ధూపమాత్రం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. మీరు వెలిగే దీపాల మీద అఖండ దీపం మీద రెండు అక్షరాలు నమస్కారం చేశారు. ఆయన ఐదు సార్లు.
ఒకసారి అందరూ అమ్మవారి స్వరూపం అమ్మాయి మీరు ఒకసారి దండం పెట్టుకోండి. కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టచ్చు. ఫ్రీ అందరూ చూసారు. రేపు మేము చెప్పినట్టు పెద్ద కొబ్బరికాయ కొనకుండా చిన్నది కొనండి.
ఒక పాద అమ్మ పట్టుకో, అది అది పట్టుకుని ఇది నేను పట్టుకోనా? అలా పట్టుకుంటే ఒకరు పట్టుకుంటే ఒక పాదం పట్టుకుంటే తల్లి చూపించమ్మా, అంకుల్ చూపించు.
ఇంకొక విషయం అమ్మా, ఉదయం తొమ్మిది గంటలకి పూజ ఎగ్జాక్ట్ అవుతుంది, వినాలి.
అమ్మవారిగా భావిస్తూ వాయనం ఇస్తున్నాను, ఇస్తున్నాను, వాయనం తీసుకుంటున్నానని చెప్పు.
ఎంతమంది మహిళలు ఉన్న సంఘంలో తెల్లవారు తొమ్మిది గంటల పూజకి ఒక్కరు రావడం లేదు. మహిళా ప్రతినిధులు రావడం లేదు, పూజా కమిటీ ప్రతినిధులు రావడం లేదు, సామాన్య భక్తులు రావడం లేదు, ఎవరు కూడా రావడం లేదు. కనీసం ఒక పది మంది అయినా రావాలి కదా. లక్కీ కోసం కాదు, అందరికీ గ్రామ గ్రామ బంగారం ఇస్తాను ఇక్కడ నుంచి. రెడీ కదా అందరూ? దయచేసి ఒక పది మంది నేను ఇవ్వను, వెంటనే కలిపేస్తాను. అది బంపర్ ట్రాక్ కూడా ఉంచున్నాం, తీసేస్తాం పక్కన. అర్థమైంది అనుకుంటాను. తర్వాత మళ్ళీ నన్ను ఏమనకండి. తర్వాత మార్నింగ్ దయచేసి ఒక పది మంది పది మంది రావడానికి ప్రయత్నించండి. ఏదో మీరు అన్నట్టు అమ్మ వినండి అమ్మ ఒకసారి, అవి ఎన్ని మాటలు ఉంటాయో నాకు తెలియదు. అనంతం. ఉదయం పూజకు వచ్చిన వాళ్ళు కూడా టోకెన్స్ ఇవ్వమని చెప్పారు. సో ఉదయం పూజకు వచ్చిన వాళ్ళు కూడా టోకెన్స్ ఇస్తాం, కానీ డ్రా మాత్రం సాయంకాలం చేస్తాం. సో మీ ఇష్టం. మార్నింగ్ ఎవరు వస్తారో లాస్ట్ లో నేను కమిటీస్తున్నాను పర్సనల్ గా. బంపర్ డ్రాలో మీకు గిఫ్ట్ ఏర్పాటు చేస్తాను నేను. కానీ ఉదయం అందరూ రావాలి రోజు. దాని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు డాన్స్ వేస్తూ వేస్తా అనుకున్న వాళ్ళు పిల్లలు ఇద్దరు పిల్లలు రెండు ఇస్తాను. దాని తర్వాత చాలా మంది టోకెన్స్ తీసుకొని పక్క వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతున్నారు. నేను క్లియర్ గా చెప్తున్నాను, ఎవరు చేతిలో రెండు టోకెన్స్ కనిపిస్తే మీ పిల్లలు ఎక్కడున్నారు? పాట పాట రెడీ అయిపోయిందా? పాట డౌన్లోడ్ చేయండి దయచేసి. అమ్మగారు, మేడం గారు, మేడం గారు మీరు కూర్చోండి. అమ్మ మీరు అక్కడ నిల్చోవద్దు, కూర్చోవాలి. రండి, తీసేయండి. రమేష్ గారు తీసేయండి, చాప తీసేయండి. రండి అమ్మా. ఏ పాట మీరు మీరేనమ్మా? కూర్చోండి కూర్చోండి కూర్చోండి, సెంటర్కి రండి అమ్మా. మీరు వెళ్ళండి, మీ అందరూ వెళ్ళండి బయటికి, వెనక్కి వెళ్ళండి ప్లీజ్. ఏ గేట అమ్మా పిల్లలు మీరు కూర్చోండి అమ్మా తల్లి పిల్లలు మీరు వారం రోజులు తక్కువ ఉంటే రోజుకు మంచిగా ఫైవ్ స్టార్ ఇస్తాను, కూర్చోండి అమ్మా. దయచేసి అక్కడ లాగ్ అవ్వకండి
కొబ్బరికాయలు కొట్టండి అమ్మ. పళ్ళు కాయలు ప్రసాదం అమ్మవారికి పెట్టండి.
అమ్మా, దయచేసి అందరూ కూర్చోవాలి పిల్లలు. అమ్మా దయచేసి రండి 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 కూర్చోండి.
Durga మాతాకి, Durga మాతాకి, Durga మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరికి, వాసవి కన్యకా పరమేశ్వరి జై, వాసవి కన్యకా పరమేశ్వరికి జై.
మీకు మైక్ అవసరం లేదు.